Hi hello everyone, welcome to SAILU KARTHII VLOGS. Today recipe is babies the best ఇమ్యూనిటీ బూస్టర్, డాక్టర్ recommended home made సెరిలాక్ eight to twelve మంత్స్ బేబీస్కి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి రైస్, బియ్యం, వీట్ గోధుమలు, జావర్ జొన్నలు, రాగి రాగులు. ఇవి అన్నీ సపరేట్ సపరేట్గా వాష్ చేసి టూ త్రీ టైమ్స్ ఎండలో ఒక పల్చటి క్లాత్ వేసి దాని మీద వీటిని ఎండబెట్టాలి. ఎయిట్ అవర్స్ ఎండబెట్టాలి. ఇలా ఎండిన తర్వాత వీటిని మళ్ళీ ఫ్యాన్ డ్రై చేయాలి. సిక్స్ అవర్స్ ఫ్యాన్ డ్రై చేసి తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి అది హీట్ అయ్యాక అందులో రైస్ వేసి టెన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. రైస్, వీట్ అండ్ జావర్ని అండ్ రాగుల్ని సపరేట్ సపరేట్గా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన వాటిని కొంచెం కూల్ అయ్యాక మిక్సీ జార్ తీసుకుని అందులో రైస్ వేసి దాన్ని మెత్తగా పౌడర్ చేయాలి. ఇలా మెత్తగా అయిన పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా నెక్స్ట్ జావర్ని తీసుకుని మెత్తగా పౌడర్ చేసి ముందు వేసిన పౌడర్లో దాన్ని మిక్స్ చేసి నెక్స్ట్ వీటిని ఇలాగే రాగుల్ని ఇలాగే మెత్తగా పౌడర్ చేసి బౌల్లోకి వేసి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో, అంటే గాలి వెళ్ళలేని బాక్స్లోకి పౌడర్ని తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు స్ప్రౌట్స్ పౌడర్ చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉర్ద్ దాల్ మినుములు అండ్ టూర్ దాల్ కందులు అండ్ హార్స్ గ్రామ్ ఉలవలు అండ్ నెక్స్ట్ శనగలు. శనగలు క్వాంటిటీ తక్కువలో తీసుకోవాలి. చనా దాల్ శనగలు. And next main high protein powder soya here అంటే సోయా బీన్స్. వీటన్నిటిని సపరేట్ సపరేట్ బౌల్స్లోకి తీసుకుని దాంట్లో వాటర్ నింపి సోక్ చేయాలి. అంటే ట్వెల్వ్ అవర్స్ నానబెట్టాలి. వీటన్నిటిని ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి, ఒక మెజర్మెంట్లోనే. కానీ శనగలు మాత్రం తక్కువ క్వాంటిటీ తీసుకోండి. దాంట్లో గ్యాస్ ఉండడం, బేబీస్కి గ్యాస్ ఫామ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాన్ని తక్కువగా తీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇవి ట్వెల్వ్ అవర్స్ నానిన తర్వాత ఒక పలచటి క్లాత్ని తీసుకుని, మస్లిన్ క్లాత్ తీసుకుని అందులో వీటన్నిటిని వేసి వాటర్ అంతా పిండేసి దీన్ని గాలి వెళ్ళకుండా కట్టాలి గట్టిగా. ఇలా కట్టిన ట్వెల్వ్ అవర్స్కి మొలకలు రావడం ప్రారంభిస్తాయి. ఒక్కొక్కటి ట్వెల్వ్ అవర్స్ పడుతుంది, ఒక్కొక్కటి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. వీటిని మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి. స్మెల్ ఏమైనా వస్తే దాన్ని డిస్కర్డ్ చేయాలి. డ్రై ఏమైనా అవుతున్నాయేమో చూసుకుంటూ వాటిపై వాటర్ని చిమ్ముతూ ఉండాలి. ఇలా ఒక twenty four hours forty eight అవర్స్కి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత దీన్ని వీటిని ఎండలో ఎండబెట్టాలి.
ఎయిట్ అవర్స్ ఎండిన తర్వాత ఫ్యాన్ డ్రై చేయాలి సిక్స్ అవర్స్. ఇలా ఎందుకు చేయడం అంటే ఇది ఈ పౌడర్ ఎక్కువ నిల్వ ఉండడం కోసం, చెమ్మ లేకుండా ఫుల్గా డ్రై అయిపోవాలి. ఇలా డ్రై అయిన తర్వాత వీటికి ఉన్న మొలకల్ని సపరేట్ చేయాలి. మొలకల్ని తీసేసిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టి దాన్ని లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన దాని వాటిని సపరేట్ సపరేట్గా మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్ చేసి బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న పౌడర్స్ అన్నీ మిక్స్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్ అంటే గాలి వెళ్ళలేని బాక్స్లోకి పౌడర్ని తీసుకోవాలి. ఈ పౌడర్ ఇలా ఒక బౌల్లోకి వన్ స్పూన్ ముందుగా మనం పౌడర్ చేసుకున్న రైస్ అండ్ వీట్ జావర్ రాగి పౌడర్ వన్ స్పూన్ అండ్ ఇప్పుడు స్ప్రౌట్స్ చేసుకున్న పౌడర్ వన్ స్పూన్ వేసి ఇందులో వాటర్ వేసి మిక్స్ చేయాలి. ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో వాటర్ వేసి మిక్స్ చేసుకున్న ఈ పౌడర్ మిశ్రమాన్ని అందులో వేసి కుక్ చేయాలి. అందులోనే వన్ డేట్ డేట్ బదులు మీరు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయొచ్చు. Carrot, beans and beetroot, sweet potato, anything else అనమాట. ఇలా టెన్ మినిట్స్ ఉడకబెట్టి ఇందులో వన్ స్పూన్ గీ యాడ్ చేసి బేబీస్కి ఎర్లీ మార్నింగ్ టెన్ నైన్ are టెన్కి తినిపిస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ కూడా. ఈ ఫుడ్ బేబీస్కి rich high protein food, ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. సో గాయ్స్, మీ బేబీస్కి ఫుడ్ని ఇంట్రడ్యూస్ చేయండి. ఈ ఫుడ్ పర్సనల్గా నాకు డాక్టర్ గారు రికమెండ్ చేశారు. దీనివల్ల babies growth and development improve అవుతుంది అండ్ అలాగే బేబీస్ ఎప్పుడు హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. Thank you so much everyone watching this video. Hey guys, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి అండ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.